మేడం, మీరు ఎన్నికల ప్రచారంలో నారాయణపేటలో దాదాపుగా అన్నీ కవర్ చేశారు, కానీ కొన్ని గ్రామాలు మీరు కవర్ చేయలేదు.
అవునండి. అవునండి.
ఎందుకు అంటే బీఆర్ఎస్ ప్రోనే
లేదండి, అది టైంలో అండి, టైం ఇష్యూస్తోని కవర్ కాలేదు. ఎందుకంటే నాకు 1 మంత్ కూడా టైం లేకుండే అండి. మీరు చూస్తే 1 మంత్ కరెక్ట్గా 1 మంత్ ఉండింది. ఆ 1 మంత్లో ఆబ్వియస్లీ అండి I cannot cover maximum. కానీ కవర్ చేయని చోట్ల అన్నిటి కూడా మా మామగారు కవర్ చేసుకుంటూ వచ్చారు. నేను ఒకటే చెప్పాను, నేను కవర్ చేయలేదు కాబట్టి మిమ్మల్ని దృష్టిలో కాదు, మా మామగారు కవర్ చేశారు, నేను కొన్ని గ్రామాలు కవర్ చేశాను. గెలిచి మళ్ళీ మొదటిగా వచ్చేది ఆ గ్రామాల్లోకే వస్తామని కూడా చెప్పామండి.
గెలిచిన తర్వాత మళ్ళీ వెళ్ళారా? గెలిచిన తర్వాత
గెలిచిన తర్వాత ఇంకా ఏడండి మాకు టైం ఏడుంది, అక్కడ అంటారు ఇక్కడ అంటారు, మీటింగ్సే నడుస్తున్నాయి. ఎందుకంటే అడ్మినిస్ట్రేషన్ కంట్రోల్లోకి రావాలి కాబట్టి ఏదైతే అడ్మినిస్ట్రేటివ్ పరంగా కంట్రోల్ వచ్చినాక తర్వాత తప్పకుండా అన్ని కూడా చేసుకుంటూ వెళ్తామండి. ఫస్ట్ ఏదైతే గ్రామాల్లోకి వెళ్ళలేదో ఆ గ్రామాల్లోకి వెళ్తానండి.
నారాయణపేట ఎమ్మెల్యేగా మిమ్మల్ని కొంచెం డిఫరెంట్గా చూస్తున్నారు మేడం. ఇప్పుడు దాకా ఇన్ని ఏళ్ళు ఎన్నికలు జరిగాయి, ఎమ్మెల్యేలు వచ్చారు వెళ్ళారు, వచ్చారు వెళ్ళారు, సరే మీ తాతగారు కానివ్వండి ఇంకొకళ్ళు ఇంకెవరైనా సరే, కానీ మిమ్మల్ని కొంచెం డిఫరెంట్గా చూస్తున్నారు అక్కడ జనాలు. సో వాళ్ళకి మీరు ఏ విధంగా మీ మార్కింగ్ క్రియేట్ చేస్తారు?
డిఫరెంట్ అంటే ఎలా అండి?
కాస్త యంగ్ బ్లడ్, <clears throat> that ఒక లేడీ, తను డాక్టరు, సాధక బాధలు తెలుసు. సరే ఇక్కడ జనాలు తిరగకపోయినా గ్రౌండ్లో తిరగకపోయినా బయట ఉన్నా సరే మా మాట వింటది, మాకు ఏదో చేస్తుంది అనేదిలో ఉన్నారు. అంటే వాళ్ళకి మీరు ఇచ్చే ఇదేంటి?
ఒకటే అండి, జనాల మధ్యలో ఉండడం అనేది నాకు కూడా చాలా ఇష్టం అండి. ఇప్పుడు ఇష్టం లేకుండా నేను వచ్చి నించుంటే నేను యాక్టింగ్ చేస్తున్నట్టు తెలిసిపోతుంది జనాలకు కూడా. ఇప్పుడు వాళ్ళు అంత నమ్మకం నా మీద ఉంచారంటే వాళ్ళకి ఎక్కడో నమ్మకం ఉంది దట్ నేను వాళ్ళ కోసం పనిచేస్తానని.
మిమ్మల్ని నమ్మారా పార్టీని నమ్మారా?
నన్నే నమ్మారు ఫస్ట్, తర్వాత ఆబ్వియస్లీ పార్టీని నమ్మారు. ఎందుకంటే ఇప్పుడు ఫేస్ మాది కాబట్టి ఫస్ట్ మమ్మల్ని నమ్మారు అనేది అంటాను, తర్వాత పార్టీని కూడా నమ్మారు. ఇప్పుడు congress party అనేది కూడా మేము ఎప్పుడైనా అధికారంలో లేకపోయినా జనాల కోసం సేవ చేసుకుంటూ వచ్చాం. అది మా అందరికీ తెలుసు, అక్కడ ప్రతి ఒక్కరికి తెలుసు. సో దాంతోపాటు congress party కూడా అండగా ఉండేసరికి ఏంటంటే congress party ఎప్పుడైనా తప్పకుండా జనాల కోసం ఉందని కూడా తెలుసండి వాళ్ళందరికీ. ఏంటంటే congress party ఉన్నప్పుడే మాకు అన్ని పనులు జరిగినాయి అనేది కూడా వాళ్ళ నుంచి వచ్చినాయి, మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అండి.
మీకు టికెట్ వచ్చాక revanth reddy గారిని కలిసారా ఆ టైంలో ప్రచారం మధ్యలో, ఆ 1 మంత్ ప్రచారం గ్యాప్లో?
లేదండి, లేదు, డైరెక్ట్ సభలోనే కలిసారండి. నేను
ఏమో రామ్మ అన్నారు కదా, రామ్మ ఇక్కడి నుంచో అన్నారు.
రామ్మ అన్నారు. అవును, ఫస్ట్ డైరెక్ట్ సభలోనే కలిసాను, సభ ఏర్పాటు చేసినప్పుడు. ఎందుకంటే అసలు టైం లేదండి. ఇప్పుడు సడన్గా టికెట్ అనౌన్స్ అవ్వడం జరిగింది, సడన్గా నేను వెళ్ళడం జరిగింది. ఆబ్వియస్లీ ఫోన్లో మాట్లాడడం అయినాయి, కానీ ఎప్పుడు కూడా పర్సనల్గా కలవలేదు.
నా మ్యారేజ్కి వచ్చారండి అప్పట్లో.
ఓకే ఓకే.
నా మ్యారేజ్లో కలిసాను.
తాతగారికి ఆ బాండింగ్,
తాత అందరికీ ఇన్విటేషన్స్ వెళ్ళాయండి. మహబూబ్ నగర్ జిల్లా వ్యాప్తంగా అందరికీ ఇన్విటేషన్, సీనియర్ లీడర్స్ అందరికీ ఇన్విటేషన్ వెళ్ళడం జరిగింది కాబట్టి అలా అందరు వచ్చారు.
తాతగారితో revanth reddy అప్పుడు బాగుండేయా?
మంచిగా ఉండండి. తాతగారు ఏంటంటే అండి, తాతగారు యాక్చువల్గా ఆయన బిలీవ్ చేసింది ఎప్పుడు కూడా రాజకీయాలు చేసే టైంలో రాజకీయాలు చేయాలి. దాని తర్వాత మనం ఏదైతే మళ్ళీ కూర్చొని ప్రజల కోసం పనిచేసేటప్పుడు అన్ని పార్టీలని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ ఐడియాస్ కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఏదైతే మనం అనుకుంటున్నామో, ఇప్పుడు మాట్లాడుతున్నది కూడా congress party, అందరు ఐడియాలు ఇవ్వడానికి మీరు సిద్ధంగా ఉన్నప్పుడు మేము తీసుకోవడానికి కూడా రెడీగా ఉన్నామని చెప్పి. అప్పుడు పాలిటిక్స్ అలా ఉండేదండి. ఇప్పుడు మళ్ళీ అదే పాలిటిక్స్ రావాలనేదే కోరుకుంటున్నాం.
మీ దగ్గర ఏమైనా ఐడియాలజీ ఉందా? అంటే ఎప్పుడన్నా భట్టి విక్రమార్క కానివ్వండి, లేకపోతే revanth reddy గారిని కలిసినప్పుడు ఇలా చేద్దాం అలా చేద్దాం అంటే ఒక యంగ్ బ్లడ్గా మీకంటూ కొన్ని ఐడియాలజీ ఉంటుంది. అంటే ఇంకొంచెం బెటర్ పర్ఫార్మెన్స్ చేస్తే బాగుంటుంది, ఇంప్లిమెంటేషన్ చేస్తే బాగుంటుంది, వాళ్ళని కలిసినప్పుడు ఇలా ఇవ్వాలి, ఒక ప్రజెంటేషన్ ఇవ్వాలి అనిపించిందా?
అనిపించిందండి. ఇప్పుడు నేను యాక్చువల్లీ చెప్తాను మీకు, ఫస్ట్ టైం నేను రేవంత్ గారిని కలిసింది సభలోనే అండి. ముఖ్యమంత్రి గారు కలిసింది, నేను రేవంత్ అన్న అని పిలుస్తాను కాబట్టి రేవంత్ అన్నని కలిసింది సభలోనే. రామ్మ అని చెప్పి పట్టుకొని ప్రేమతోని తీసుకుపోయి నించోబెట్టినప్పుడు ఆయన అసలు అప్పటి వరకు ఆయనకు కూడా టైం ఉండదు, నేను ఎలా మాట్లాడుతున్నాను ఏంటి అనేది టెన్షన్లో ఉండుంటారు వాళ్ళు కూడా. ఎందుకంటే ఇప్పుడు
మీరు తెలుసు, బట్ ఎలా మాట్లాడతారని.
ఎలా మాట్లాడుతుంది అనేది తెలియకపోవచ్చు. సో నేను ఆ సభలో మాట్లాడింది that was నాకు వచ్చిన టైం లిమిటెడ్ టైం, ఎందుకంటే టైం కూడా దృష్టిలో పెట్టుకొని I spoke very crisp అండి. అవసరం ఉన్నాయి మాట్లాడేసి, మాట్లాడినప్పుడు మా మామగారిని అడిగారంట, ఏంటమ్మా బాగానే మాట్లాడుతుంది అంటే మామగారు అన్నారంట, ఏమైనా చెప్పారా, ఏమైనా రాసిచ్చారా ఎవరైనా అని కూడా అడిగారంట. అయితే ఇప్పుడు కూడా మీ ముందు కూడా చెప్తానండి, మా మామగారు ఏం చేశారంటే తీసుకుపోయినా డైరెక్ట్గా ఏమంటారు సముద్రంలో వేస్తారంటారు కదా, వేసి నువ్వే ఈత నేర్చుకో అని చెప్పి వదిలేశారండి.
వదిలేస్తారు అక్కడ.
వదిలేశారు. నాతోని మీరు చూసుంటే ఫస్ట్ డే ఉండుంటారు మామగారు, తర్వాత ఎక్కడ కూడా కనిపించలేదండి. నేను ఒక్కదాన్నే ప్రచారంలోకి వెళ్ళాను. సో ఎవరు కూడా ఎక్కడ కూడా నాకు స్క్రిప్ట్లు రాసి ఇవ్వలేదు, ఎవరు కూడా నాకు ఎక్కడ కూడా ఏవి రాసలేదు. వాళ్ళు రాసి ఇచ్చినా కూడా నేను చెప్పాను, నాకు దీంట్లో ఉన్న పాయింట్స్ చెప్పండి, మీరు ఏం పాయింట్స్ అనుకుంటున్నారో మీ ఊరు సమస్యలు చెప్పండి, అలా మాట్లాడాను. సమస్యలు చెప్పండి నా తీరుగా జనాలకు నేను కనెక్ట్ కావాలి. ఇప్పుడు నేను మీరు రాసిచ్చిన స్పీచ్ చదివితే ఎలా ఉంటుందండి, అది బట్టి కొట్టి చదివినట్టు ఉంటుంది, అది జనాలకు కూడా అర్థమవుతుంది. నాకు కూడా నాకే అర్థం కాదండి ఫస్ట్ చెప్పాలంటే స్పీచ్లు రాసిస్తే.
కొత్త జనరేషన్ కదా,
మాకేంటంటే we have our own voice and we cannot go by what is written and all, copy paste we cannot do it.
copy paste.
అది నాకు ముందు నుంచి కూడా అలవాట్లేదు, ఎప్పుడైనా స్కూల్ అప్పటి నుంచి కూడా నాకు ఆ అలవాట్లేదు. ఎప్పుడైనా అర్థం చేసుకొని మాట్లాడడం అలవాటు, ఏదైనా ఎక్స్టెంపోర్ మాట్లాడడం అలవాటు.
స్కూల్లో ఫస్ట్ క్లాస్ స్టూడెంటా మీరు?
స్టూడెంట్, గుడ్ స్టూడెంట్ అండి, ఫస్ట్ క్లాస్ స్టూడెంట్. ఎందుకంటే నేను I was into sports ఎక్కువ అండి. సో నేను స్పోర్ట్స్ ఎక్కువ ఆడేదాన్ని. అలా నేషనల్స్ వరకు రోలర్ స్కేటింగ్ చేశాను, స్టేట్ లెవెల్ బాస్కెట్బాల్ కూడా.
ఓఫ్.
సో ఆల్రౌండర్ ఉండే అండి. So equal studies and sports were very equal. I was a good student, I was not a bad student, I was good student అంటాను.
ఇప్పుడు మేడం రేడియాలజీలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తున్నారు కదా, సో దాన్ని కంటిన్యూ చేస్తారా?
అవునండి, తప్పకుండా అండి. I will finish my PG. ఎందుకంటే
అదిగా ప్రజల్ని వదిలిపెట్టనంటారు, పీజీని వదిలిపెట్టనంటారు, ఫ్యామిలీ, పిల్లలు, మామగారు,
నేను ఏమన్నానండి, ఆల్రౌండర్ అన్నాను. మీకు ఇలా ఇన్ని నేను I'm use to it అండి.
ఎంత ఆల్రౌండ్.
చిన్నప్పటి నుంచి కూడా I was always into multi tasking. ఇప్పుడు కూడా మల్టీ టాస్కింగ్ చేయడం కొంచెం కష్టం అవుతుంది, తప్పకుండా మల్టీ టాస్కింగ్ చేస్తానండి. ఇప్పుడు మీరే అన్నారు, ఇప్పుడు డాక్టర్గా మీరు ఏం చేస్తారు అని. నాకు డాక్టర్ డిగ్రీ లేకపోతే నన్ను ఎవరు చేస్తారండి?
అవును, కరెక్ట్.
కరెక్టే కాదా? ఎందుకంటే డాక్టర్ డిగ్రీ కూడా అవసరం నాకు. ఇప్పుడు ప్రజల కోసం పని చేయాలన్నప్పుడు నేను రేడియాలజిస్ట్ అని చూపించినప్పుడు నేను ఒక స్కాన్ చేస్తున్నానంటే, ఒక రిపోర్ట్ చదువుతున్నానంటే, నాకు డిగ్రీ లేకుండా నువ్వు ఎలా చదువుతావు, ఎలా చేస్తావు అనేది ఆ మాటలు మళ్ళీ జనాల నుంచే వచ్చే మాటలే ఉంటాయి. ఇంకా ఏమంటారు, ప్రతిపక్షాల నుంచి నువ్వు ఎట్లా హౌ అనేది చాలా ఉంటాయి. పీజీ తప్పకుండా కంప్లీట్ చేస్తానండి, that is the first thing. తప్పకుండా కంప్లీట్ చేసి మల్టీ టాస్కింగ్, మిగతా అన్ని కూడా మల్టీ టాస్కింగ్ చేసుకుంటూ ముందుకెళ్తాను.
జనరల్గా రాజకీయం చేసేది అధికారం కోసం. రాజకీయం ఎవరైనా రాజకీయం అనేది అధికారం కోసం చేస్తారు. ఇప్పుడు మీకు అధికారం వచ్చింది, ఇకపై సేవ చేస్తారా, అది ఇంకా రాజకీయం చేస్తారా?
రాజకీయాలు ఎప్పుడు కూడా రాజకీయాలు చేయడానికి పెద్దవాళ్ళు ఉన్నారండి. మా మామగారికి అప్పచెప్పేస్తాను నేను, రాజకీయాలు చేసుకొని నేను జనాల కోసం పనిచేస్తాను.
వాళ్ళు రాజకీయాలు ఇస్తే మీరు సేవ చేస్తారు.
ఏదైతే అంతే, ఏ సేవలున్నా ఏ పథకాలున్నా అవన్నీ కూడా ఇప్పుడు డివైడ్ చేసుకొని ముందుకెళ్తేనే ఇంకా ఫాస్టర్ ఉంటుందండి. ఇప్పుడు నేనే ఆ తలనొప్పి పెట్టుకొని నేనే రాజకీయం చేస్తా, నేనే జనాల కోసం పనిచేస్తా అంటే అది కాని పని.
అవును,
ఇప్పుడు జనాలకి రీచ్ అయ్యేటట్టు కూడా చూసే బాధ్యత కూడా నేను అంత చూసుకుంటానని ఎప్పుడు కూడా చెప్పుకుంటూ వస్తున్నాను. రాజకీయాలు చేయడానికి పార్టీ పరంగా మా మామగారు ఉన్నారు, తను చూసుకుంటారు.
పార్టీ పరంగా ఆయన చూసుకుంటారు.
ఆయన పార్టీ పరంగా ఆయన చూసుకుంటారు. జనాలకు సంక్షేమ పథకాలు చేరేటట్టు అవన్నీ చేసుకునేటట్టు నేను చూసుకుంటాను. ఏవైతే తమ్ముడు ఉన్నాడు యువతను ఆయన చూసుకుంటాడు. So it is all work together.
మీ తమ్ముడు కూడా పాలిటిక్స్లో యాక్టివ్గా ఉంటారు, ఆయనకి ఏమన్నా ఇప్పిస్తారా?
ఆయన అసలు నాకంటే సీనియర్ అండి, ఆయన PCC member.
అంటే నామినేటెడ్ పదవులు
He is the youngest PCC member.
అదే నామినేటెడ్ పదవులు ఏమన్నా?
He still young కదండి. ఇప్పుడు ఆబ్వియస్లీ ఏదైతే with the flow he'll go. ఎక్కడైనా ఏదైనా ఛాన్స్ ఉంటే the party will recognise him, that is what I think. Party ఎక్కడ కూడా ఎవరికి కూడా నష్టం చేయదు, అందరినీ కూడా సమానంగా చూసుకుంటూ ముందుకు వెళ్తుంది. కాబట్టి యాక్చువల్లీ రాజకీయాల్లోకి నేను సడన్ ఎంట్రీ అండి.
ఆ!
ఆయనకి 6 months age తక్కువ అయినందుకు ఆయన వెనకాలండి నేను ముందు రావాల్సి వచ్చింది.
ఆ!
సో 6 months అండి difference. Otherwise he would be this in my position.
పాపం ఆయన బాధపడ్డారా?
అస్సలు బాధపడలేదండి.
ఆ! అంటే కొంచెం ఉంటది కదా!
He was
అరే బాగుండు కదా! నేను
లేదండి, లేదు. ఇప్పుడు మా ఇద్దరిలో కూడా ఎప్పుడు కూడా కాంపిటీషన్ అనేది ఎప్పుడు కూడా లేదండి. ఇప్పుడు సిబ్లింగ్స్ రైవలరీ అంటారు, అవి అంటారు, ఎప్పుడు కూడా కలిసి చేసుకున్నాము. తమ్ముడిని నేను ఎలా అంటే మమ్మీ తర్వాత మా అమ్మలాగా పెంచుకున్నాను. నేను ఆయనకి మదర్ లాగా చూసుకున్నాను.
ఆ!
అక్క కన్నా ఎక్కువ మదర్ అండి నేను ఆయనకి. So we never had that clashes and will never have it in future also, touch wood. <chuckles>